రద్దు చేయాలి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. విద్యుత్ రూప్ ఛార్జీ ప్రభుత్వమే భరించాలి. విద్యుత్ రూప్ ఛార్జీల ప్రభుత్వమే భరించాలి. వర్ధిల్లాలి భారత పోరాటం, పోరాటం. స్మార్ట్ పేడ్ సిగ్గు చేటు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ విధానంతో ప్రజలను మభ్య పెట్టడం అంటే సిగ్గు సిగ్గు. సిగ్గు చేటు ప్రజలు స్మార్ట్.
నేను పై అధికారులకు అందజేస్తాను. దాని విషయాలు చర్చించి మీకు కూలంకుషంగా మా ఆఫీసర్లు వివరిస్తారు. Okay, thank you. అంటే పదమూడు వేల రూపాయలు కూడా మా నెత్తిన పడుతుంది. దాన్ని కూడా తొంభై ఆరు నెలల పాటు మాకు కట్టం కట్టండి అని చెప్పి.
ఇవాళ రాష్ట్రంలో అధికార పార్టీ కూటమిలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు బిగింపు అనేది వేగంగా పుంజుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో ప్రతిపక్షం అటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా లో ఈయన సంబంధించినటువంటి నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ గారు గారు ఒకటే విజ్ఞప్తి చేశారు. ఈ యొక్క స్మార్ట్ మీటర్లు ఎక్కడైతే బిగిస్తారో ఒక తక్షణమే పగలగొట్టండి అని చెప్పి చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ అధికారంలోకి వచ్చి ఇవాళ స్మార్ట్ మీటర్లు బిగింపుని మరింత వేగం పుంజుకోవడం జరిగింది. మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీగా తక్షణమే ఏదైతే ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు ఉన్నాయో తక్షణమే వాటిని ఉపసంహరించుకోవాలని చెప్పి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో విద్యుత్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నాకి చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఇవాళ స్పీడ్ మీటర్ సంబంధించినటువంటి మీటర్లు దాదాపు అదానితోనూ అదేవిధంగా షిరిడి సాయి సంస్థతో ఒప్పందం చేసుకుని ఒక మీటర్ సంబంధించి పదమూడు వేల రూపాయలు కూడా ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వారి నెత్తిన ఇవాళ వేయడం జరుగుతుంది. అది కూడా తొంభై ఆరు నెలలకు సంబంధించి వాయిదా పద్ధతిలో చెల్లించాలని చెప్పి ఒక పక్క ఆ వైపున చెప్పడం జరుగుతుంది. మనకి ఈ యొక్క ప్రీపేడ్ సంబంధించినటువంటి ఈ మీటర్ సంబంధించి అయితే కరెంటు సంబంధించి అయితే బిల్ అయితే బిల్లులు అయిపోయిన వెంటనే అది ఆటోమేటిక్గా ఆ యొక్క పవర్ కట్ కావడం జరుగుతుంది. ఆ పవర్ కట్ కావడం వల్ల సామాన్య ప్రజలకు అర్థం కాక తికమక పట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. అదే సందర్భంగా గుజరాత్లోని ఎన్సిటిపిసి నుంచి దాదాపు ఒక రూపాయి తొంభై తొంభై ఒక రూపాయి సంబంధించి నలభై తొమ్మిది పైసలు సంబంధించి అక్కడ పర్ యూనిట్ తీసుకొచ్చి అదే పది ఆంధ్రప్రదేశ్లో రెండు రూపాయల పాయింట్ నలభై తొమ్మిది పైసలు ఇక్కడ యూనిట్ని విక్రయిస్తున్నారంటే దాదాపు లక్ష నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇవాళ అదనపు భారం ప్రజలపైన పడుతుందని చెప్పి మేము ఇవాళ దీన్ని వ్యతిరేకించ వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఏదైతే ఎన్నికల ముందు మీరు చెప్పినటువంటి హామీని ఇవాళ అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే కూటమి ఒక్క పైసా కూడా పెంచాం, వైసీపీ పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు మొత్తం కూడా మేము తగ్గిస్తామటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ నోట్లో బెల్లం పెట్టుకున్నావని చెప్పి సందర్భంగా మేము సిపిఐ నాయకులు ప్రశ్నిస్తాం. ఎందుకంటే సర్దుబాటు ఛార్జీలకు సంబంధించి ట్రూ ఆఫ్ ఛార్జీలకు సంబంధించి దాదాపు పదిహేడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇవాళ ప్రజలపైన భారాలు పడుతున్నాయి. మీరు ఏం చేస్తున్నారు? గతంలో పెంచమని చెప్పారు కాబట్టి ఈ యొక్క పదిహేడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మొత్తం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వమే బరాయించాలని చెప్పి మేము కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తాం. కాబట్టి లేని పక్షంలో దశల వారీగా పోరాటాలు కూడా ఏ మాత్రం వెనకాడమని చెప్పి సందర్భంగా కూటమి ప్రభుత్వ నాయకులను, రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. సిపిఐ పట్టణ కార్యదర్శి.